ఓం విశ్వరూపాయ నమః శివాయ. మనం ఈరోజు ఒక కొత్త దేవాలయాల గురించి తెలుసుకుందాం. ఆ దేవాలయాలు ఏంటంటే 33 కోట్ల మంది దేవతల నివాసం ఉన్న దేవాలయాలు. ఆ దేవాలయాలు ఏంటో, అవి ఎక్కడున్నాయో, వాటి చరిత్ర ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మన భారతదేశంలో ఉన్న జమ్మూ నగరం దేవాలయాలకు ప్రసిద్ధి చెందింది. దీనికి ఘనత వహించిన మహారాజు రణబీర్ సింగ్. రణబీర్ సింగ్ తన పాలనలో నగరాన్ని మరో కాశీగా మార్చడానికి ప్రయత్నించాడు. రణబీర్ సింగ్ యుద్ధంలో విజయం సాధించిన తర్వాత నగరంలో ఉన్న రఘునాథ్ ఆలయాన్ని తాను నిర్మించకపోయినప్పటికీ 33 కోట్ల మంది దేవతలకు ప్రాతినిధ్యం వహించే విగ్రహాలను మరియు శాలిగ్రామాలను స్థాపించాడు. ఈ రఘునాథ్ ఆలయాన్ని ప్రతి సంవత్సరం వైష్ణోదేవి యాత్రికులతో సహా నగరానికి లక్షలాది మంది సందర్శకులు వస్తారు మరియు సందర్శిస్తారు. ఈ ఆలయానికి వివిధ వైపుల నుంచి ప్రవేశించటానికి చిన్న చిన్న ప్రవేశ ద్వారాలతో పాటు రెండు ప్రధాన ద్వారాలు ఉండేవి. అయితే ఇప్పుడు ఈ ఎంట్రీలన్నీ ఆఫ్ చేశారు. ఎందుకంటే 2003లో ఉగ్రవాదులు ఈ కాంప్లెక్స్లోకి ప్రవేశించినప్పుడు భద్రతా సిబ్బందితో సహా అనేక మందిని చంపారు. అప్పటి నుండి ఈ ఆలయంలోకి ప్రధాన ద్వారం నుండి పూర్తిగా భద్రతా తనిఖీల తర్వాత మాత్రమే ఈ ఆలయంలోకి అనుమతిస్తున్నారు. ఈ ఆలయంలో శ్రీరామనవమి మరియు శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు రెండు రథయాత్రలను కూడా నిర్వహిస్తారు. జమ్మూ మరియు కాశ్మీర్ రాష్ట్ర స్థాపకుడు మహారాజా గులాబ్ సింగ్ సామాన్య శకం 1851లో ఒకే సముదాయంలో అన్ని దేవతలు మరియు ప్రసిద్ధ మందిరానికి సంబంధించిన వాటికి పునాది వేశాడు. ఆయన వేసిన పునాది ప్రకారమే ఆయన ఈ ఆలయ సముదాయాన్ని పూర్తి చేయాలనుకున్నాడు. అలాగే పూర్తి చేశాడు. అతను అనుకున్న పనిలో విజయం సాధించాడు. కానీ అతని కుమారుడైన రణబీర్ సింగ్ రాజ్యానికి వారసుడు. దీనిని 33 కోట్ల దేవతల నివాసంగా మార్చాలి అనుకున్నాడు. అతను 1857లో దీన్ని ప్రారంభించాడు. అతని పాలన యొక్క మొదటి సంవత్సరం తర్వాత అతని తండ్రి ఈ వ్యవస్థాపకుడు అయిన గులాబ్ సింగ్ సమాధి కూడా ఈ సముదాయంలోనే నిర్మించబడింది. ఈ దేవాలయం 18 పెద్ద దేవాలయాల ఒక కొత్త దేవాలయ సముదాయం. ఈ ఆలయంలో ప్రధాన ఆలయం రామాలయం. ఈ రామాలయంలో రాముడు, సీత, లక్ష్మణునితో కలిసి ఉంటారు. ఈ ఆవరణలో శివుడు, గణేశుడు, విష్ణువు యొక్క వివిధ అవతారాలు అన్నీ ఉంటాయి. విష్ణువు అవతారాలైన నరసింహ అవతారము, వరాహ అవతారము, కూర్మ అవతారము, కృష్ణ అవతారము, విరాట్ రూపము అంటే విశ్వరూపంలో ఉన్న భగవంతుడిని మరియు వామన అవతారాలతో ఆలయాలు ఉన్నాయి. ఈ ఆలయంలో ప్రధాన ఆలయాలు 6 ఉన్నాయి.
అసంఖ్యాక శాలిగ్రామాలను కూడా ఉంటాయి ఇక్కడ. ఈ శాలిగ్రామాలు నర్మదా నది నుండి స్వీకరిస్తారు. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఈ ఆలయంలోని భారీ భూగర్భ జలాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయంలో ఒక సంస్కృత పాఠశాల, గోశాల, ధర్మశాల ఉన్నాయి. మరియు సంస్కృత గ్రంథాలయం కూడా ఉంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ ఆలయానికి రెండు ప్రధాన ద్వారాలు ఉన్నాయి. ఈ రెండు ప్రధాన ద్వారాలు ఎందుకు ఉన్నాయి అంటే దీని వెనుక ఒక కథ ఉంది. ఇది అంటే ఇప్పుడు చూద్దాం. గులాబ్ సింగ్ తన పదవిని తన కొడుకుకి ఇచ్చినప్పుడు తన కొడుకు రాజు అయ్యాడు. ఇద్దరు గుడికి వచ్చినప్పుడు కొడుకు రాజు కాబట్టి అతనికి నమస్కరించాల్సి వచ్చింది. కొడుకు తండ్రి పాదాభివందనం చేయాల్సి వచ్చింది. కానీ కొడుకు రాజు కాబట్టి ఎవరికి పాదాభివందనం తండ్రి పెద్దవాడు కాబట్టి కొడుకుకి నమస్కారం చేయకూడదు. ఇలా చేయవలసి వస్తుంది కాబట్టి దీనికి ఇంకొక ద్వారాన్ని నిర్మించమని అడిగారు. అలా నిర్మించిన రెండో ద్వారం గుండా తండ్రి గులాబ్ సింగ్ వచ్చేవారు. మొదటి ద్వారం నుంచి రణబీర్ సింగ్ ఆలయంలోకి ప్రవేశించాడు. ఇలా ఇద్దరూ ఒకేసారి ఆలయంలోకి ప్రవేశించి లోపల ఉన్న రాముల వారికి నమస్కరించారు. అలా ఒకరికొకరు నమస్కరించుకోకుండా పక్కపక్కన అందుకోసమే రెండు ప్రధాన ద్వారాలను నిర్మించుకున్నారు ఈ ఆలయానికి.